నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హనుమకొండ జిల్లా శాయంపేట మండలం పెద్దగుడపాక గ్రామం కాంగ్రెస్ పార్టీ బలపర్చిన అభ్యర్థి కోకిల దీపక్ కిరణ్ కత్తెర గుర్తు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు. భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఆదేశాల మేరకు వాగ్దానాలు అర్హులైన కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయించి కొత్త ఇండ్ల నిర్మాణం చేపడతాం. మిషన్ భగీరథ పైప్లైన్లు ఏర్పాటు, తాగునీటి సౌకర్యం కల్పిస్తాం. వీధి లైట్లు, సైడ్ కాల్వలు ఏర్పాటు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. అర్హులైన పేద ప్రజలకు పెన్షన్స్ ఇస్తామని అన్నారు.
మురికాల్వలైనా, మిషన్ భగీరథ, సీసీ రోడ్లు, శ్మశాన వాటిక ఏవైనా కానీ మన గ్రామ అభివృద్ధికి తోడ్పడతాను. ఒక్క గెలిపించగలరు గెలిపించగలరు.
గెలిపిస్తే నేను ఈ ఊరికి ఎంతో సేవ చేయాలని అనుకుంటున్నాను. నన్ను సర్పంచ్ అభ్యర్థిగా
నన్ను గెలిపిస్తే, సర్పంచ్గా గెలిపిస్తే నేను ఊరిని అభివృద్ధి చేస్తాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సత్తన్న గారి నాయకత్వం, గండ్ర సత్తన్న గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
నమస్కారము. నా పేరు కోగిల దీపిక కిరణు. కాంగ్రెస్ అభ్యర్థిగా బలపరిచినాను సర్పంచ్గా. కత్తెర గుర్తు, అందరూ ఓటేసి గెలిపించగలరని గడప గడపకు వందనాలు. దగ్గరికి వెళ్ళి ఆ గ్రామ అభివృద్ధి చేస్తాం. మురికాల్వలైనా, మిషన్ భగీరథ, సీసీ రోడ్లు, శ్మశాన వాటిక ఏవైనా కానీ మన గ్రామ అభివృద్ధికి తోడ్పడతాను. ఒక్క గెలిపించగలరు గెలిపించగలరు.
గెలిపిస్తే నేను ఈ ఊరికి ఎంతో సేవ చేయాలని అనుకుంటున్నాను. నన్ను సర్పంచ్ అభ్యర్థిగా.
నన్ను గెలిపిస్తే, సర్పంచ్గా గెలిపిస్తే నేను ఊరిని అభివృద్ధి చేస్తాను.